మాకు అనిపిస్తా ఉంది ఏంటంటే, వైసీపీ వాళ్ళు మీ నాయకుని అలా వదిలేకండి బ్రదర్స్, ఆయన అలా వదిలేకండి రా బాబు, ఆయన అలా మాట్లాడనివ్వకండి. ఎందుకంటే ఆయన ఆయన కాలేజీలో ఉన్న ప్రాంతాలు చెప్పి ఇవన్నీ కట్టేమని అంటా ఉంటే బహుశా ఆయన కట్టమని బాధ్యతలు ఇచ్చి ఉంటారు. క్షేత్రస్థాయిలోని అది ఏదైనా దారి మళ్లింపు అయిపోయిందా అన్నది ఒక అనుమానం వస్తా ఉంది. మీరు కూడా వాస్తవాలు ప్రజలు తెలియాలి. పదిహేడు మెడికల్ కాలేజీలకు గాను ఎనిమిది వేల ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లతో నిర్మాణం పూర్తి చేయాలన్నది ఆనాడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి యొక్క ఆలోచన. పదిహేడు మెడికల్ కాలేజీలు గాను ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు. ఇందులో కేంద్రం ఒక వాటా తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు కేంద్ర ప్రభుత్వం వాటా ఇచ్చేశారు. అలాగే మెడికల్ కాలేజీలు నిర్మిస్తామని చెప్పి వాళ్ళు చేసిన అప్పు, అంటే ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు నిర్మిస్తామని చెప్పి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం చేసిన